అన్నపూర్ణాదేవి మన ఇంట్లోనే ఉండేది కదా మ్యామ్ ఇది కూడా?
మన ఇంట్లోనే ఉండేది ఇది.
చాలా అందంగా వచ్చిందండి. ఫేస్ ఫీచర్స్ అవి మీరు చేసినవి చాలా చాలా బాగుంటాయి.
ముగ్గురమ్మల మూలపుటమ్మ అని అందరు అడుగుతుంటే అది ఎలా ఉంటుంది అని చెప్పనేసి ఒక చేతిలో సరస్వతి, ఒక చేతిలో లక్ష్మీదేవి, ఒక చేతిలో పాశుపతాస్త్రాలు పార్వతీదేవి. యాక్చువల్లీ ఆదిశంకరాచార్యులు ఇంట్లో ఉండాలి అంటే నేను చేశాను. అప్పుడు పైన ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టాం, కామాక్షి దేవిని.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అగైన్ భారతి గారి ఇంట్లో ఉన్నానండి.
నమస్తే అండి.
వర్ణాలయం తాంజూర్ పెయింటింగ్స్ అనేసి తనకు సంబంధించిన వీడియోలు మీకు ఇచ్చాను. ఈ మధ్య కాలంలో ఇంత మంచి హ్యాండ్ పెయింటింగ్స్ తంజావూరులో నేను ఎక్కడా చూడలేదు. అండ్ ఇప్పటి వరకు మేడం మీరు ఎంతమందికి నేర్పించుంటారండి?
దాదాపుగా ఒక 100 మెంబర్స్ పైనే నేర్చుకున్నారు.
నేర్చుకున్నారు. పెయింటింగ్స్ అయితే ఎన్ని చేశారు మ్యామ్ మీరు ఇప్పటిదాకా?
100 మెంబర్స్. పెయింటింగ్స్ 1500 పైనే, ఒక 2000 1500 పైనే ఉన్నాయి.
మీరు ఓన్గా చేశారు. ఓకే. మన వీడియో
నేర్పించినవి కూడా చాలా ఎక్కువైపోయాయి బాగా.
సో మేడం వాళ్ళు ఇప్పుడు ఉండేది వచ్చేసి యాప్రాలండి. ఇక్కడ ఏంటంటే మీరు ఇలాంటి తాంజోర్ పెయింటింగ్స్ని మీ ఇంటి కోసం మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు. లేదంటే చాలామంది లాస్ట్ టైం నేను వీడియోలు చేసిన తర్వాత చాలామంది నేర్చుకుంటున్నారటండి. ఒక 10-15 మంది ఉంటే కనుక మీరు ఏదైనా ఒక ఏరియా అనుకొని అక్కడ చెబితే కూడా మేడం వచ్చి మీకు నేర్పిస్తారు. ఇలా ఇలా చాలామంది ప్రీవియస్ వీడియోస్ నుంచి రిక్వెస్ట్ చేయడం వలన మనకి ఎక్కడ మేడం మీరు కొత్తగా పెట్టబోయేది ఇప్పుడు?
కొత్తగా బేగంపేట మెట్రో దగ్గర పెడుతూ ఉన్నాము.
బేగంపేట మెట్రో.
ఆల్రెడీ రూము, టేబుల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఎక్కడి నుంచి హైటెక్ సిటీ నుంచి కానీ ఎవరైనా కానీ రావడానికి వీలుగా ఉంటుంది. ఎవరైనా కాల్ చేయొచ్చు నాకు.
బేగంపేట మెట్రో స్టేషన్కి జస్ట్ దిగంగానే ఉంటుందటండి.
బేగంపేట
మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అయితే భారతి మేడం గారు మీకు చెప్తారు. ఆల్రెడీ మీరు ఇప్పుడు కొంత ఒక బ్యాచ్కి నేర్పిస్తున్నారు కదా?
15 మెంబర్స్ అయ్యారు ఇప్పుడు. ఈ మంత్ ఎండింగ్కి వాళ్ళ బ్యాచ్ అయిపోతుంది.
ఓకే.
అందరూ 3 మంత్స్ నుంచి అడ్వాన్స్ కోర్సే చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేస్తూ ఉన్నారు, ప్లస్ వాళ్ళకు కూడా ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి, తీసుకెళ్ళిపోతున్నారు. మనకు ఆర్డర్స్ అనేవి అసలు వచ్చినా చేసేవాళ్ళు లేరు ఇప్పుడు, అలా అయిపోయింది.
ఓకే. అంటే దీన్ని మనం నేర్చుకొని మన ఇంటి కోసం మనం ఒకటి చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఉండే వాళ్ళకి ఈ తాంజోర్ పెయింట్స్కి ఎంత క్రేజ్ ఉందో తెలుసా? ఒకప్పుడైతే రిచ్ పీపులే పెట్టేవాళ్ళండి. ఇప్పుడు అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇట్లా బంగారంతో చేసిన ఇలాంటిది పెట్టుకోవాలి అనే ఒక వెల్తీగా ఆలోచిస్తున్నారు. కాబట్టి దీన్నే ఒక ఇన్కమ్ సోర్స్గా చేసుకోవడానికి కూడా చాలామంది మేడం దగ్గర నేర్చుకుంటున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక 15-20 ఉన్నాయి, కానీ ఇప్పుడు అస్సలు ఉంచట్లేదట. ఇలా అవ్వంగానే అలా పుట్టుకెళ్ళిపోతున్నారు.
అవి కూడా ఉంచట్లేదు, అస్సలు ఉంచట్లేదు.
ఓకే.
రీసెంట్‌గా నా దగ్గర నేర్చుకునే పిల్లలు కూడా, మేడం అసలు ఆర్డర్సే ఆగట్లేదు మేడం అనేసి అని అంటున్నారు. వచ్చినట్టుగానే చేసిస్తున్నారు.
అంటే వెంటనే నేర్చుకొని వాళ్ళు చేసి ఇవ్వగలుగుతారా మ్యామ్?
చేస్తున్నారు. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి అడ్వాన్స్ కోర్స్‌లో చాలామంది 15 మెంబర్స్ నేర్చుకున్నారు. వాళ్ళలో వాళ్ళకే ఆర్డర్స్ వస్తున్నాయి. ఫస్ట్ ఏంటి అమ్మో! ఇంతనా మేడం అన్నారు. వాళ్ళు చేస్తున్న ఒక 1 మంత్ పీరియడ్ అయిపోయిన వెంటనే ఒక బోర్డ్ చేయించారు వాళ్ళకి. ఆ బోర్డ్ చూసిన తర్వాత వాళ్ళ వాళ్ళకే ఆర్డర్స్ ఎక్కువ వచ్చేసాయి. దాంతోటి మేడం మాకు ఆర్డర్స్ వచ్చేసాయి, మా ఫీజు మాకు వచ్చేసిందనే సంతోషంలో ఉన్నారు. వాళ్ళతో కూడా నేను మీకు షేరింగ్ చేపిస్తాను.
తప్పకుండా చూసేవాళ్ళు మీ ఫీడ్బ్యాక్ మేడం దగ్గర నేర్చుకునే వాళ్ళు కామెంట్ చేయండి.
తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
సో that ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. మేడం వాళ్ళ ఇల్లు ఇది కొంచెం అవుట్స్కట్స్ లాగా ఉంటుంది, అప్రాల్ అనే ఏరియా కాబట్టి నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి. లేదు ఇప్పుడు పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ మన ఫ్రెండ్ సర్కిల్ అలా ఉంటారు కదండి, 10-15 మంది కలిసి మీరు తీసుకుంటానంటే మేడం మీ ఇంటి దగ్గరే మీకు వచ్చి నేర్పిస్తారు. ఫీజు అది ఎలా ఉంటుంది మ్యామ్?
అడ్వాన్స్ కోర్స్‌కి ఇప్పుడు మనం ఒక 50,000 పెడుతున్నాం మేడం. 3 మంత్స్ కోర్స్‌కి. విత్ ఇన్‌స్టాల్‌మెంట్ బేసిస్ మీద పెట్టాము అది. అదొక కాలేజ్ మాదిరిగా జాయిన్ అయిపోయి నీట్‌గా నేర్చుకోవచ్చు వాళ్ళు. తర్వాత లేదు ఫస్ట్ నేను ఒక ఆఫర్ కూడా వదులుతున్నాను మేడం ఇప్పుడు స్టూడెంట్స్‌కి. ఫస్ట్ మీరు ఈచ్ వన్ పెయింటింగ్ చేయండి. మీకు అది బాగా నచ్చింది అని అంటేనే సో అడ్వాన్స్ కోర్స్‌కి జంప్ అవ్వండి. ఏదైతే ఈ వన్ పీస్‌కి మీరు అమౌంట్ కట్టుంటారో దాన్ని అడ్వాన్స్ కోర్స్‌కి లింక్ చేస్తాం. మీకు అయ్యో ఇది మళ్ళీ నేర్చేసుకొని డబ్బు వేస్ట్ అయింది అనే ఇది మీకు వద్దు. దీని నుంచి మీకు దానికి మేము లింక్ చేసేస్తాము.
నార్మల్ కోర్స్ అంటే ఎలా ఉంటుంది? ఎంతండి దానికి ప్రైస్?
నార్మల్ కోర్స్ అంటే 15,000 తీసుకుంటాం ఒక పెయింటింగ్ నేర్పడానికి.
అంటే ఆ పెయింట్ మీరే వాడుకోవచ్చండి.
అంటే మనం వాళ్ళే తీసుకెళ్ళిపోవచ్చు.
ఇందులో వాడే ఈ బంగారు రేకులు ఇవన్నీ కూడా మేడమే మెటీరియల్ ప్రొవైడ్ చేస్తారు.
అవన్నీ విత్ మెటీరియల్ తోటి ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళు ఇది చేసిన తర్వాత వాళ్ళు ఓ మేము అడ్వాన్స్ ఇంకా బాగా నేర్చుకోవాలి, అడ్వాన్స్ కోర్స్ చేస్తాము అంటే ఏదైతే వాళ్ళు వన్ పీస్ చేసి ఉంటారో దాన్ని మనం అడ్వాన్స్కు లింక్ చేస్తాం.
ఓకే.
అప్పుడు వాళ్ళు మిగిలిన అమౌంట్ పే చేసేసి వాళ్ళు అడ్వాన్స్కి 3 నెలలు కంటిన్యూ చేసేయచ్చు.
3 నెలలు కంటిన్యూ చేయొచ్చు. అడ్వాన్స్ కోర్స్లో ఎన్ని పెయింటింగ్స్ నేర్పిస్తారు మ్యామ్?
అడ్వాన్స్ కోర్స్లో పెయింటింగ్స్ రావు. దానికి సంబంధించినటువంటి తంజావూరుకు సంబంధించినటువంటి గార్లాండ్స్, తర్వాత లోటస్, తర్వాత శారీ డిజైన్స్, తర్వాత ఫేస్, హ్యాండ్స్ ఎట్లా వేయాలి, మెజర్మెంట్తో సహా వాళ్ళకి నీట్గా 1 by 1 చెప్తూ నేర్పిస్తూ వస్తాము. విత్ అనిమల్స్ వస్తాయి. ఎలిఫెంట్ ఎట్లా వేయాలి, పికాక్ ఎట్లా వేయాలి అనేసి, శారీ కలర్స్
ఇక్కడ చూడొచ్చండి. యాహ్! ఈ శారీ కలర్స్, డిజైన్స్, నగలు, ఫీచర్స్ అన్నీ క్లియర్‌గా నేర్పిస్తారు అడ్వాన్స్ కోర్స్‌లో.
అవన్నీ క్లియర్గా వస్తుంది. ఇంకా మక్ వర్క్ అన్నీ క్లియర్గా వస్తుంది మనకు.
మేడం ఇప్పుడు ఈ లక్ష్మీ అమ్మవారి ఈ ఫోటో ఉంది కదా! ఇది ఎంత వర్త్ చేస్తది బయట మనం అమ్మాలంటే దీన్ని?
ఇది 1 lakh ఇచ్చేయచ్చు మేడం. నాకు మొన్న 1 lakh కూడా ఇస్తామన్నారు.
1 లాక్. మన ఇంట్లో ఉండేది ఇది.
మన ఇంట్లో ఉన్నది కాబట్టి ఇవ్వలేదు, కానీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. మళ్ళీ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారు.
ఆర్డర్ ఇచ్చారు. ఓకే. ఇంకా చిన్న సైజ్ అయితే ప్రైస్ తగ్గుతుంది.
20 25,000 నుంచి కూడా చేయొచ్చు.
అంటే ఇందులో వాడే ఈ గోల్డ్ ఈ దీన్ని బట్టి రేట్ ఉంటుందా?
రేట్ ఉంటుంది.
అది ఎక్కువ ఉంటే ఎక్కువ రేటు.
ఎక్కువ రేటు.
ఓకే అండి.
వర్క్ని బట్టి రేట్ ఎక్కువ.
లలిత అమ్మవారు.
ఇది అన్నపూర్ణాదేవి. అది
అన్నపూర్ణాదేవి. I'm so sorry, Annapurnadevi మన ఇంట్లోనే ఉండేది కదా మ్యామ్ ఇది కూడా?
మన ఇంట్లోనే ఉండేది ఇది.
చాలా అందంగా వచ్చిందండి. ఫేస్ ఫీచర్స్ అవి మీరు చేసినవి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇవ్వండి మేడం చెప్పారు కదా, ఇక్కడ ఈ సైడ్ కర్టన్స్, అడ్వాన్స్ కోర్స్లో ఇవన్నీ నేర్పిస్తారు.
కర్టన్స్ డిజైన్స్
అంటే తర్వాత మీరు ఏదైనా ఆర్డర్ వస్తే మీకు మీరుగా ఓన్గా చేసుకునేలాగా నేర్పిస్తారు.
చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే నేను స్టూడెంట్స్కి కానీ అందరికీ చెప్పడం ఏంటంటే, దీంట్లో ఏజ్ గ్రూప్ అంటూ లిమిట్ లేదండి. ఎవరు బాగా చేస్తే వాళ్ళు ఎన్నన్నా చేయండి పెయింటింగ్స్, మనం స్టాల్స్లో పెట్టి సేల్ చేయడానికి మనకు ఉన్నాయి స్టాల్స్ ఇప్పుడు.
మనకిప్పుడు తాజ్ కృష్ణలో
తాజ్ కృష్ణాలో రేపు ఎల్లుండి ఉంటుంది.
అంటే మన వీడియో అప్పటికి రిలీజ్ అవ్వదు.
మనకు రిలీజ్ అవ్వదు.
ఓకే.
సో ఇప్పుడే కాదండి, ఇప్పుడు మీకు అందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ కూడా చెప్తాను. 4 మంత్స్ మనకు టైం ఉంది. నెక్స్ట్ ఏప్రిల్లో మేలో పూనాలో ఒక బిగ్గెస్ట్ ఎగ్జిబిషన్ జరగబోతోంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా నేర్చుకొని వేస్తాము అని అంటే అందరూ వచ్చి నేర్చుకొని వేస్తే అవన్నీ మనం పూనాలో డిస్ప్లేకి పెట్టచ్చు, అమ్మేయచ్చు.
పెట్టి అమ్ముకోవచ్చు.
అసలు ఉండవు, అసలు ఒక్క పెయింటింగ్ కూడా నా దగ్గర లేదు ఇప్పుడు. కాబట్టి మీరు అందరూ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి టైం పాస్ చేయకుండా చేస్తాము అనే వాళ్ళు తప్పకుండా రండి. మీ అమౌంట్ మీరు అర్న్ చేసుకోవచ్చు.
అంటే మీరు కట్టింది ఆ స్కిల్ మీకు మిగిలిపోతుంది. ఈ నేర్చుకునే టైంలో వచ్చిందే మీరు అమ్మేసి ఆ డబ్బులు కూడా మీరే తీసేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉండాలి, నేర్చుకోవాలి, నేను చెయ్యాలి.
చెయ్యాలి.
చాలామంది ఉంటారు మేడం, ఇప్పుడు అసలు ఆపర్చునిటీసే లేవు. ఇప్పుడు మంచిగా డబ్బులు సంపాదించేవి లైక్ ఇట్లాంటి మంచి మంచి ఆపర్చునిటీస్ లేవండి.
అవును,
మీరు ఇక్కడే నేర్చుకొని తనకే ఇచ్చేసి చక్కగా మీరు చేసుకోవచ్చండి. అండ్ మేడం వేసినవి ఇంకొన్ని పెయింటింగ్స్ నేను మీకు చూపిస్తాను. ఎప్పటికప్పుడు అయిపోతుంటాయి కాబట్టి మేడం ఫోటోలు కూడా తీసి పెడతారు, అవి కూడా చూపిస్తాను. మేడం ఈ ఫోటో గురించి చెప్తారా?
అది దుర్గాదేవి అండి. అది
ఎన్ని ఇయర్స్ మేడం ఇది? మన ఇంట్లో ఉండేదే కదా?
మన ఇంట్లో ఉన్నదే ఇది కూడాను. ఇది రీసెంట్గా చేసిందే ఇది. లాస్ట్ టైం కూడా మనం పెట్టాం దీన్ని. ముగ్గురమ్మల మూలపుటమ్మ అని అందరు అడుగుతుంటే అది ఎలా ఉంటుంది అని చెప్పనేసి ఒక చేతిలో సరస్వతి, ఒక చేతిలో శ్రీ మహావిష్ణువు, అదే సారీ లక్ష్మీదేవి, ఒక చేతిలో పాశుపతాస్త్రాలు పార్వతీదేవి, అందరినీ కలిపి దుర్గగా చిత్రీకరించాం దాన్ని
కానీ పెయింటింగ్ అంటే మనకి ఫోటోతో చేసిన దానిలాగా డిజిటల్ దానిలాగా నీట్గా వచ్చిందండి.
డిజిటల్ లాగా. ఇదే ఇప్పుడు చూడండి శారీ కలర్స్ ఉన్నాయి, గార్లాండ్స్ ఒక్కొక్క దాంట్లో డిఫరెంట్ ఉంది చూడండి.
ఈ గార్లాండ్స్ కలర్స్.
ఈ గార్లాండ్కు ఆ గార్లాండ్కు డిఫరెంట్ ఉంది. అలా ఒక 4-5 గార్లాండ్స్ వస్తాయి నేర్పించడానికి వాళ్ళకి.
Okay ma'am.
So చాలా ఉంటాయి అన్ని మంటపాలు.
ఇక్కడ గణపతి ఉన్నారు.
సో ఈ ఫోటో అయితే ఒకవేళ కొనాలి అనుకునే వాళ్ళకి ఎలా మ్యామ్? ఇది ఎంత పడిద్ది అంటారు?
అది 60,000 వరకు పడుతుంది మేడం.
ఇదంతా గోల్డేనా మ్యామ్?
అంతా గోల్డ్ అది.
ఇది ఈ ఓకే.
అంతా గోల్డే. ప్యూర్ గోల్డ్ అది.
సో మీరు ఇక్కడ మీ దగ్గర నేర్చుకునే వాళ్ళకి ఈ మెటీరియల్ అంతా మీరే ప్రొవైడ్ చేస్తారు?
నేనే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇప్పుడు మక్కు కూడా వాళ్ళెవరు సరిగ్గా కలుపుకోవట్లేదు కాబట్టి మనం మక్కు ప్రిపరేషన్ కూడా మనమే కలిపి వాళ్ళకి ఇస్తున్నాము.
అంటే ఇదా అంటే?
ఆ మక్కు అంటే అది. ఇప్పుడు ఎత్తుగా ఎంబోజ్ వచ్చింది కదా!
ఓకే. అవును.
ఆ ప్రిపరేషన్ కూడా ఎవరు సరిగ్గా చేయట్లేదు. వాళ్ళకు మేమే కలిపి ఇస్తున్నాము. హైదరాబాద్‌లో ఎవరికైనా కానీ మెటీరియల్ కావాలన్నా నేను సప్లై చేస్తున్నాను.
సూపర్ అండి.
మెటీరియల్ కూడా చాలామంది నన్ను, మీరు లాస్ట్ టైం 2 వీడియోలు చేసి పెట్టిన తర్వాత మనము చాలామంది అడిగారు, గోల్డ్ లీఫ్ మీరు అమ్ముతారా, మీరు మాకు మక్కిస్తారా, మక్కు మాకు సరిగ్గా రావట్లేదు అని. ఇదే పెట్టుకోవద్దండి, ఎవ్వరు తంజావూరు పెయింటింగ్ చేసే వాళ్ళైనా ఒక పూట రండి, చక్కగా మక్కు చూపిస్తాను, మీరు తీసుకెళ్ళి మీరు చేసుకోవచ్చు.
సూపర్ అండి. సో మ్యామ్ ఇది మన దగ్గర ఆయిల్ పెయింటింగ్స్ కూడా ఉంటాయా?
ఆయిల్ పెయింటింగ్ అది.
ఓకే. ఎవరు మ్యామ్ ఆయన?
పెరియావా అనేసి కంచి స్వామి
మీకు గురువు గారు లాగా.
గురువు గారు,
ఓకే అండి. మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పున్నాము. మేడం ఇది కూడా చాలా బాగా చేశారండి. దీని గురించి కూడా చెప్తారా?
ఆదిశంకరాచార్యులు ఇది.
ఓకే.
యాక్చువల్లీ ఆదిశంకరాచార్యులు ఇంట్లో ఉండాలి అంటే నేను చేశాను. అప్పుడు పైన ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టాం, కామాక్షి దేవిని.
ఓకే అండి. సో మేడం వాళ్ళ ఇంట్లోనే మనకి ఇదంతా ఇప్పుడు చూస్తున్నామండి. ఇక్కడ ఒక ఫోటో ఉంది మ్యామ్, ఈ ఫోటో గురించి కూడా చెప్తారా?
అది లక్ష్మి, గజలక్ష్మి అది. అది 30 ఇయర్స్ బ్యాక్ వేసింది అది.
ఓకే. ఎవరు వేశారండి?
నేనే వేసింది. 30 ఇయర్స్ స్టార్టింగ్లో అది.
అంటే మీరు నేర్చుకున్నప్పుడా? ఓకే.
అప్పుడు వేసిన పెయింటింగ్ ఇది. ఇప్పటి వరకు గోల్డ్ కూడా షేడ్ కూడా అవ్వలేదు. సో దీంట్లో ఏంటంటే స్టోన్స్ మాత్రము అసలు డల్ అయిపోయాయి.
అవును. ఇవి.
ఆ స్టోన్స్ అనేది అసలు ఏవి గ్రీను ఏవి రెడ్ అని తెలియకుండా అలా అయిపోయాయి.
ఓకే.
సో ఇప్పుడు అందుకే మనము అన్ని మార్చేసాం, లోపల స్టోన్స్ పెట్టకుండా మిరాకి వర్క్ మాదిరిగా ఇప్పుడు దానిలో స్టోన్స్ ఉండవు, ఓన్లీ కలరింగే ఉంటుంది అనమాట.
మంచి. సో ఇవంతా కూడా కలరింగ్స్ ఇవన్నీ ఇక్కడ తన యూనిట్ అండి. ఓకే. ఇది అసలు ఏంటి మ్యామ్ ఈ ప్రాసెస్?
అది మైసూర్ పెయింటింగ్ అది. యాక్చువల్లీ ఒకరు
మన దగ్గర ఏమేమి ఉన్నాయి అసలు?
మైసూర్ పెయింటింగ్స్ నేర్పిస్తాను, ఇది తంజావూరు పెయింటింగ్స్ కూడా నేర్పిస్తూ ఉంటాను. సో ఇది స్టూడెంట్ వేస్తోంది,
ఇంటికి వచ్చి నేర్చుకున్నాను.
ఇంటికి వచ్చి నేర్చుకుంటున్నారు.
సో మీ ఫేస్ ఒకటి మీరు చేస్తారా?
ఫేస్ ఒక్కటి వాళ్ళు ప్రాక్టీస్ చేసి వెయ్యాలి అని యాక్చువల్లీ తప్పేశారు, మళ్ళీ క్లీన్ చేసి పెట్టాను అది.
ఓకే. అంటే ఇదంతా ఈజీ, ఈ ఫేస్ చేత్తో డ్రా చేసేటివి కొంచెం టఫ్.
ఫేస్ అవి అన్నీ నేర్చుకోవాలి. ఇది
నైస్ అండి. సో నాకైతే చాలా హ్యాపీ అండి మీ వీడియోని షేర్ చేయడం. అంటే ఒక 10 మంది వాళ్ళు ఓన్గా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపనతోటి.
ఇప్పుడు ఈ క్లాస్ పెడుతున్నాను, ఈ జనవరిలో ఈ క్లాస్ పెడుతున్నాము.
శక్తి గణపతి అంటారు ఇది.
హుహు.
ఈ క్లాస్ జనవరిలో స్టార్ట్ అవుతుంది. 20 నుంచి చేస్తున్నాము. ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే ఓన్లీ 30 సీట్సే, ఎక్కువ లేదు.
అవును.
అంతకంటే ఎక్కువ చెప్పలేము కాబట్టి ఒక్కళ్ళే అయిపోయాను కాబట్టి ఇది జనవరిలో స్టార్ట్ అవుతుంది.
మీరు ఒకళ్ళే కదా! ఓకే. అంటే మేడం లాస్ట్ టైమ్ కూడా ఒక్కొక్కసారి ఒకసారి వెంకటేశ్వర స్వామిని, ఒకసారి లక్ష్మీదేవిని అలా నేర్పిస్తే అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకొని.
అంటే ఫస్ట్ 2025 కాబట్టి ఫస్ట్ శక్తి గణపతిని చేయించాలి అని అనుకుంటున్నాను. బాగా అడ్వాన్స్ కోర్స్లో జాయిన్ అయ్యి బాగా చేస్తామన్న వాళ్ళకు దీంతో స్టార్ట్ చేస్తే మనకి ఇంకా తిరుగనేది ఉండదు. ఇంకా అసలు ఈ ఇది చాలా బాగుంటుంది. ఇది ఈ పెయింటింగ్ చేయిద్దాము అని.
హ్మ్. అంటే ఇది ఒకవేళ వాళ్ళు చేసినా ఎవరైనా కొనేవాళ్ళు కూడా ఈజీగా కొనుక్కుంటారు.
అసలు ఇవ్వరు మనకు అసలు. నేను మొన్న లలితాదేవి 15 మంది చేశారు. బాబు లేపు ఇక్కడ తాజ్ కృష్ణాలో ఉంది పెట్టండి అంటే, మేడం ఫస్ట్ చేసుకున్నది మేడం మేము పెట్టుకుంటాము అన్నారు.
<chuckles>
సో అలా వెళ్ళిపోయింది. ఇది కూడా only colouring.
Okay ma'am. So, ఇవేంటంటే మేడం చేసి ఇంకా అవన్నీ అయిపోయాయి. ఇవన్నీ ఏంటంటే అండి మేడం ఇలాగా ఈ పెయింటింగ్ లాగా చేసి పట్టుకెళ్ళిపోతారు కదా! సో, వాటిని ఒక ఫోటో తీసి పెట్టుకుంటారండి. తను చేసిన వర్క్ అంతా మనకు చూపిస్తున్నారు. ఇందులో ఉన్న ఏదైనా ఆర్ట్‌ని మీరు నేర్చుకోవచ్చు. లేదా మేడం దగ్గర ఆర్డర్ ఇచ్చి తీసుకోవచ్చు. కొనుక్కోవాలనుకుంటే కూడా మేడం ఎన్ని రోజుల ముందు చెప్పాలి?
నాకు ఇప్పుడు 1 మంత్ అండి, 1 మంత్ టైం.
హ్మ్. సో, ఇవన్నీ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో.
ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసి ఇవ్వచ్చు.
ఓకే. సో, ఇక్కడున్నాయి చూడండి. లక్ష్మీ అమ్మవారిది, వెంకటేశ్వర స్వామివి ఎక్కువ అవుతూనే ఉంటాయండి. అబ్బా! ఇదేంది మ్యామ్ భలే ఉంది.
అది కృష్ణుడు ఇదేమంటారు కాళింద మర్దన్నప్పుడు కృష్ణుడు కాళిక ఇది సర్పం మీద చేసింది.
అది కూడా మీరు ఎవరైనా చేయించుకున్నారా మ్యామ్?
ఇది కూడా నేను ఆల్రెడీ చేశాను. అది
ఓకే. సో, ఎవరైనా అంటే జనరల్‌గా ఇవన్నీ పెద్ద షోరూమ్స్‌లో కొనాలంటే ఇక్కడ మీద త్రిబుల్ రేట్స్ ఉంటాయండి. సో, మీకు చాలా ఎక్స్‌పీరియన్స్‌డ్ భారతి గారు.
మన దగ్గర చాలా ట్రెడిషనల్ వర్క్స్ ఉన్నాయండి. ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ ఉండి చేయగలిగితే బోల్డ్ వర్క్స్ ఉన్నాయి, కూర్చొని చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, లేడీస్‌కి ఏదో చెయ్యాలి, చెయ్యాలి అని ఉంటది కదండీ. ఇది ఒక తపస్సు లాగా అండి. ఇది ఒక మెడిటేషన్ లాగా. పెయింటింగ్ అనేది మన
మెయిన్ సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఇప్పుడు మనకు హైటెక్ సిటీలో సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఒక గ్రూప్ అయ్యారంటే వీక్లీ 2 క్లాసెస్ తీసుకుంటాను.
స్ట్రెస్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా హాయిగా చేయొచ్చు.
ఓకే. సో, ఇట్లా మేడం చేసినవి ఇక్కడ చూడండి ఒకసారి.
చాలా ఉన్నాయి, అన్నీ
<chuckles> ఇన్నండి. ఇవన్నీ కూడా ఒక ఫోటో అయితే తీసి పెట్టుకుంటారట.
ఇన్ని ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయో.
సో ఇందులో ఉండే డిజైనే కాదు, వాళ్ళు ఏదైనా డిజైన్ ఫోటో ఇచ్చినా మనం చేయిస్తామా మ్యామ్? వాళ్ళు ఏదైనా ఫోటో.
ఏ డిజైన్ వాళ్ళు ఏది ఇచ్చినా కూడా మనం చేసిస్తాము.
నైస్ అండి. సో కొత్తగా ఇల్లు ఏదైనా అయిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద పెయింటింగ్స్.
పూజా రూమ్ వాళ్ళు ఎవరైనా ఇంటీరియర్స్ పూజా రూమ్ కావాలి అంటే మేమే వెళ్ళి మెజర్మెంట్ తీసుకొని వాళ్ళ పూజా రూమ్కి కావాల్సినటువంటి దేవుళ్ళు ఏవేవి ఇస్తారో వాళ్ళ సైజుని బట్టి నేను చేసిస్తాను.
Okay ma'am. So ఇలా అండి చాలానే ఉన్నాయి. డెఫినెట్గా ఈ ఆపర్చునిటీని కూడా ఉపయోగించుకోండి. ఖాళీగా ఉండి ఏదైనా చెయ్యాలి, ఈ బట్టలు నగలు బిజినెస్లు కాకుండా డెఫినెట్గా ఇట్లాంటిది అయితే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఇది రేర్, అందరూ చేయలేని వర్క్. ఆ business కంటే మంచిగానే దీంట్లో కూడా సంపాదించవచ్చు. అంటే మ్యామ్ నెలకు ఒక పెయింటింగ్ వేయగలరా? మంచి పెయింటింగ్, ఇలాంటి పెయింటింగ్ ఒకటి కంప్లీట్ చేయగలరా మ్యామ్?
ఈ పెద్ద పెయింటింగ్ అయితే ఒక 1 మంత్ పడుతుంది. చిన్న చిన్నవి 12 by 15 size అయితే వితిన్ 10 డేస్లో ఒకటి కంప్లీట్ అయిపోతుంది.
అది ప్రైస్ బయట ఎంత వరకు పలుకుతుందండి మనం అమ్మితే?
మనము 8,000 అట్లకి ఇచ్చేసేయచ్చు. 8,000, 10,000, 5,000 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు మేడం.
చిన్న చిన్నవైనా కూడా.
చిన్న చిన్నవైనా. ఈ సైజు ఇప్పుడు ఇది ఉంది, ఇది 12 by 10 ఈ కృష్ణుడు సైజు. ఇది మనం 5,000కి ఇవ్వచ్చు ఆరామ్గా.
ఓకే.
10 by 12
so దానికి మెటీరియల్ అంతా ఎంత పోతుందా
ఒక 1,500, 2,000 అట్లా వెళ్ళిపోతుంది మెటీరియల్ ఛార్జ్ అంతాను.
ఆ వర్క్? సో రిమైనింగ్ వాళ్ళకి.
రిమైనింగ్ మన వాళ్ళకు.
ఓకే. చిన్నవాటికంటే ఇట్లా కొంచెం టైం పెట్టి పెద్దవి చేసుకుంటేనే
పెద్దవైతే బాగా మంచి 60,000, 50,000, 45,000 అట్లా వెళ్ళిపోతుంటాయి. నాకు మొన్న రీసెంట్గా ఒకరు 7 పెయింటింగ్స్ ఆర్డర్స్ ఇచ్చారు. 7 పెయింటింగ్స్ నెక్స్ట్ మంత్ కావాలంటారు. నేను ఉన్నది నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నాను అస్సలు. సో అందుకు ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి నేర్చుకొని చేయగలిగితే సో కలిసి జర్నీ చేయొచ్చు.
కలిసి జర్నీ చేసుకోవచ్చు. అత్యాస లేకుండా అలా ఉండే వాళ్ళైతే కలిసి జర్నీ చేయొచ్చండి.
ఇప్పుడు మనం పెట్టేటువంటి దీంట్లో కూడా ఎగ్జిబిషన్స్ కూడా చాలా ఉన్నాయి.
చెప్పండి మేడం.
ఇది కూడా ఒకరు ఆర్డర్ ఇచ్చారు.
ఓకే.
సో వర్క్ జరుగుతోంది.
సైజు. సో ఇప్పుడు ఇదంతా మీరు అంటిస్తారా మ్యామ్?
మక్ వర్క్ లేదు లేదు, అదంతా మిక్స్ అయిపోయి ఉంటుంది, నీళ్ళగా ఉంటుంది. దాన్ని బ్రష్ తోటి చేసుకొని వస్తాము.
ఓకే.
ఇప్పుడు గోల్డ్ పెట్టాలి ఇక్కడ కూడా నువ్వు మొత్తము. ఇది ఇంత గోల్డ్ ఈ గోల్డ్ పెట్టి కలరింగ్ స్టార్ట్ చేయాలి.
ఇది పెడతారు. ఓకే.
దుర్గాదేవిని
ఓకే. అంటే ఇంకా మంచి కాన్సన్ట్రేషన్గా చేస్తారు.
చెయ్యాలి.
స్ట్రెస్ అంతా పోతుంది కూడా అండి, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కొనుక్కోవడానికి, క్లాసెస్ నేర్చుకోవడానికి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి. ఇంత దూరం వచ్చే పని లేకుండా మీరు ఎక్కువ మంది ఉంటే మేడమే అక్కడికి వచ్చి.
బేగంపేటలో మాత్రం మంచి ప్లేస్ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా రావచ్చు.
ఓకే. అంటే మ్యామ్ రోజుకి ఎన్ని గంటలు వాళ్ళు మీరు నేర్పిస్తారు?
3 అవర్స్ 11కంతా స్టార్ట్ చేస్తాము.
రోజులో 3 అవర్స్.
11, 12, 1, 2, 3 o'clock 2 అంటే 2:30కి అంతా వెళ్ళిపోతారు అందరూను.
శుభ్రం క్యారియర్ తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకోవచ్చు, కూర్చొని చేసేసుకొని వెళ్ళిపోవచ్చు. సాటర్డే సండే సాఫ్ట్వేర్ వాళ్ళు నాకు ఇంటి దగ్గరికే వస్తున్నారు కాబట్టి నేను సాటర్డే సండే ఇంటి దగ్గరే చెప్తున్నాను. మిగిలిన వీక్ డేస్ మాత్రము బేగంపేట వచ్చే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అక్కడ క్లాసెస్ తీసుకుంటాం.
సో ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. Thank you.
Thank you అండి.
Thank you ma'am, మంచి Information ఇచ్చారు.
Thank you.